కృషి చేశారు. ఎంత అందరూ సాహితీవేత్తలతో ఆయనకు పరిచయం. ఆయన ఎక్కడ కూడా బయటికి వచ్చి ఆయన వేదిక మీద కనిపించేవారు కాదు. కానీ ప్రతి సాహితీవేత్తతో చర్చలు జరపటం కానివ్వండి, సాహిత్యానికి సంబంధించిన ఎంతో అభిమాని, సాహిత్యానికి సంబంధించి ఆయన సాహిత్యం మీద ఉన్న అభిలాషకు నిదర్శనంగా వారి తనయులు ఇప్పుడు శ్రీలత గారు, చంద్రలత గారు వారు రైటర్స్ కావటం, వారు తనయలు అన్న వారు గొప్పవారు కావటం చాలా వారి అభిలాషకు వాళ్ళ నిదర్శనం, వాళ్ళు రైటర్స్ కావటం అనేది. అటువంటి శ్రీలత గారు కూడా మన ఈ వేదిక మీద ఉన్నారు. మురహరిరావు గారు గత 25 సంవత్సరాల నుంచి మా యువకళావాహిని కార్యక్రమాలు ఎన్నిటికో విచ్చేసి మమ్మల్ని ప్రోత్సహించేవారు. వారితో మాకు అనుబంధం ఉంది. ఆయన ఒక పుస్తకం రేగడి విత్తులు వారి అమ్మాయి రాసింది నా యువకళావాహిని 98లో ఆవిష్కరణ కార్యక్రమం చేయడం జరిగింది. అప్పటి నుంచి తర్వాత శ్రీలత గారి పుస్తకాలు ఎన్నో చేశాం మేము. వారి మీద ఉండే అభిమానానికి నిదర్శనంగా సాంస్కృతిక పరంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. రేపు వారి పెద్ద కార్యక్రమం వారి ఇంటి దగ్గర సుందరయ్య కళానిలయంలో ఒక పెద్ద సభ కార్యక్రమం ఉంది రేపు. ఈరోజు ఏంటంటే Cultural ఆర్గనైజేషన్స్ ఆయనకున్న అనుబంధం దృష్ట్యా ఈ కార్యక్రమం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెద్దలు రావటం చాలా సముచితంగా మేము చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం. నారాయణ రెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేసి వారి సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.